అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా రెండు అదిరిపోయే శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు రేషన్ కార్డులు ఉన్నవారికి అనేక ప్రయోజనాలను చేకూరుస్తున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి మరొక రెండు అప్డేట్స్ను తీసుకురావడం జరిగింది. అలాగే మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా ఈ తేదీ నుంచి మొదలు పెడుతున్నట్లు మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఏ రైతు మనకు ఎవరికి రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్స్ ఏంటి, అలాగే ఎవరికి కొత్త రేషన్ కార్డులు వస్తాయి, ఎవరికి కొత్త రేషన్ కార్డులు రావు, అలాగే ఇప్పటికే ఉన్నటువంటి రేషన్ కార్డుల పరిస్థితి ఏంటి, అలాగే eKYC చేసుకోమని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది కదా, మరి ఈకేవైసీకి సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు నేను తెలియజేస్తాను. దయచేసి మనకు రేషన్ కార్డులు చాలా ఇంపార్టెంట్ అండి. రాబోయే రోజుల్లో మనకు అనేక పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. cm Chandrababu Naidu గారు మే నెలలో అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నారు. తల్లికి వందనం కానీ, మనకు అన్నదాత సుఖీభవ కానీ, ఇలా ఆడబిడ్డ అనేది కానీ, ఇలా అనేక రకాల పథకాలను అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పథకాలన్నిటికీ కూడా రేషన్ కార్డులో పేరు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి రేషన్ కార్డులో పేర్లు ఉంటేనే, రేషన్ కార్డు కలిగి ఉంటేనే మనకి యొక్క పథకాలు వర్తిస్తాయి. కాబట్టి ఈ యొక్క పథకాల ద్వారా మనకు రేషన్ కార్డులకు సంబంధించి ఎవరికి మేలు జరగబోతుంది, ఎవరికి మేలు జరగదు, అలాగే ఇప్పటికే కొన్ని లక్షల మంది ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ గురించి కూడా నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఇలా ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. తప్పకుండా మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ ఫోన్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా cm Chandrababu Naidu గారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి ఈ సూపర్ 6 పథకాల గురించి కానీ మరే ఇతర సమాచారమైనా కూడా మీ derangula Mahesh ఛానల్లో ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటుంది. మరి మీరు తప్పకుండా మీ derangula Mahesh ఛానల్ను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా మరింత సమాచారం తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఊహించని 2 అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ఎవరైతే మనకు రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టి ప్రతి లబ్ధిదారుడికి కూడా రేషన్ కార్డులను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ కూడా ఈ నెల 30వ తారీఖు లోపు, అంటే ఈ ఏప్రిల్ 30వ తారీఖు లోపు మీరు రేషన్ కార్డుల ఈకేవైసీని పూర్తి చేసుకోవాలని సూచించడం జరిగింది. ఒకవేళ మీరు ఈ నెల 30 లోపు కనుక ఈకేవైసీ కనుక పూర్తి చేసుకోకపోతే మీకు ఇక ఈకేవైసీ ప్రక్రియలో భాగంగా రేషన్ కార్డులు రద్దయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏవి కూడా మీకు అందే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ నెల 30వ తారీఖు లోపు మీరు రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియను మీరు చేపట్టాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే చాలామంది రేషన్ దుకాణాల డీలర్ల వద్దకు వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకున్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రేషన్ కార్డుదారులు కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఇక్కడ ఎవరైతే లిస్ట్ వచ్చిందో, అంటే మనకు కలెక్టర్ల దగ్గర నుంచి విఆర్ఓలకు లిస్ట్ వచ్చింది. ఇక విఆర్ఓల దగ్గర నుంచి మనకి ఇక్కడ రేషన్ దుకాణ డీలర్లు ఎవరైతే ఉన్నారో వారికి లిస్ట్ అనేది వచ్చింది. మరి ఆ లిస్ట్లో ఉన్నటువంటి ప్రకారం వారు లబ్ధిదారులకు ఫోన్ చేస్తున్నారు. వారు వచ్చి, అంటే రేషన్ కార్డుదారులకి వారు వచ్చి వేలిముద్ర అనేది వేస్తే ఈకేవైసీ పూర్తి చేసుకుంటున్నారు అనమాట. మరి ఈ విధంగా మనకు రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియ అనేది కొనసాగిస్తూ ఉంది. ఇప్పటికీ కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంది. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీరు నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇక తాజాగా మనకు ఈ రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో వారికి సంబంధించి పేర్లు అనేది విడుదలయ్యాయి. అంటే ఈకేవైసీ కంప్లీట్ అయ్యిందా లేదా అని చెప్పి ప్రభుత్వం ఒక లింక్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. మరి మీ ఫోన్లోనే ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. నేను ముందు వీడియోలో కూడా మీకు చూపించాను ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటనేది. మీరు ఆ విధంగా ఆ వీడియో అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంది. రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి మీరు ఈకేవైసీలో అంటే ekyc status సక్సెస్ అయిందా లేకపోతే పెండింగ్లో ఉందా, ఇది కొత్తదనమాట లింకు, పాత లింకు కాదు, కొత్త లింకు. మరి కొత్త లింక్ ద్వారా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఆ వీడియో లింక్ కూడా ఇస్తాను, మీరు ఆ వీడియో చూసి తెలుసుకోవచ్చు. మరి ఒకసారి నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. మీరు ఏం చేయాలంటే నేరుగా మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళి అక్కడ EPDS AP అని టైప్ చేయండి. EPDS AP అని సెర్చ్ చేస్తే కింద మీకు EPDS 1 అని చెప్పి ఒక లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఒక హోమ్ పేజీ వస్తుంది. అందులో మీకు పైన ఎడం చేతి పక్క పైన డాష్ బోర్డ్ అని కనిపిస్తూ ఉంటుంది. ఆ డాష్ బోర్డు పైన క్లిక్ చేయండి. డాష్ బోర్డు పైన క్లిక్ చేస్తే మీకు కింద మరి మరొక సైట్ అనేది ఓపెన్ అవుతుంది. దాంట్లో eKYC status అని చెప్పి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది, eKYC status search అని. దానిపైన నొక్కితే మీకు ekyc అప్లికేషన్ నెంబర్ అని అడుగుతుంది. అక్కడ మీది ఏదైతే రైస్ కార్డు ఉందో ఆ రైస్ కార్డ్ నెంబర్ అనేది మీరు అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి పక్కనే క్యాప్చా ఉంటుంది, ఆ క్యాప్చా అనేది ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీకు ఈ రేషన్ కార్డుల eKYC అనేది సక్సెస్ అయిందా లేదా eKYC status అని చూపిస్తుంది. కింద సక్సెస్ అని ఉంటే ప్రతి ఒక్కరికి కూడా eKYC అయినట్లు. ఒకవేళ సక్సెస్ అని లేకపోతే పెండింగ్ అని ఉంటే కనుక మీకు eKYC పూర్తి కానట్టు. అప్పుడు మీరు ఏం చేయాలంటే eKYC చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. eKYC చేసుకుంటేనే మీకు మీ రేషన్ కార్డు అనేది ఉంటుంది, లేకపోతే రద్దయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా eKYC పూర్తి చేసుకోండి. eKYC చాలా ఇంపార్టెంటు. eKYC పూర్తి చేసుకున్న తర్వాత మీకు స్టేటస్ అనేది ఈ విధంగా నేను చెప్పినట్లు ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ఇస్తాను, ఆ లింక్ పైన వీడియో లింకు, ఆ లింకు క్లిక్ చేసి మీరు ఆ వీడియో చూసి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. మరి eKYC అనేది పూర్తి చేసుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు, ముఖ్యంగా మే నెలలో మనకు 2 లేదా 3 పథకాలు అమలు కాబోతున్నాయి. ఈ 3 పథకాల డబ్బులు మీకు రావాలంటే మీరు eKYC ప్రక్రియ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అలా లేకపోతే మీకు రేషన్ ప్రతి నెల ఇచ్చేటువంటి రేషన్ బియ్యం రాదు. అలాగే మన cm Chandrababu Naidu గారు అందించేటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు కూడా మీకు రావన్నమాట. కాబట్టి రేషన్ కార్డు ఎంత విలువైందో మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనకు ఈ రేషన్ కార్డుల eKYC status అనేది తప్పనిసరిగా చెక్ చేసుకోండి. మరి ఈ నెల 30వ తారీఖు వరకే మనకు సమయం ఉంది కాబట్టి eKYC పూర్తి చేసుకోండి. మరి eKYC పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపడతామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో, మనకు ఎవరైతే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వబోతోంది. ఈ eKYC ప్రక్రియ 30 తారీఖు లోపు ముగుస్తుంది కాబట్టి 30 తారీఖు పైన మనకు ఈ యొక్క స్టేట్ మనకు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతోంది. మీరు కనుక కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వాళ్ళంతా కూడా ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వారికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేశారు. అలాగే రేషన్ కార్డులు కూడా మనకు ATM card సైజులో QR కోడ్తో కలిగినటువంటి రేషన్ కార్డులు అయితే ఉంటాయి, వస్తాయని కూడా మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా మనకు రేషన్ కార్డులను ఫైనల్ చేసి రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ రేషన్ కార్డులకు మనం అప్లై చేసుకోవాలంటే ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వారు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పకుండా నమోదై ఉండాలి. అలాగే మీరు పెళ్లి చేసుకున్నటువంటి మీ భార్య ఎవరైతే ఉంటారో ఆమెకు ఆధార్ కార్డు అనేది మీ అడ్రస్కు మార్చుకుని ఉండాలి. అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోంచి మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి యాడ్ చేసుకుని ఉండాలి. ఇలా యాడ్ అవుతేనే మీకు అక్కడ వాళ్ళ కార్డులో నుంచి డెలీట్ అయిపోయి మీ కార్డులోకి మీ భార్య అనేది ఎక్కడం జరుగుతుంది, అంటే చేర్చుకోవడం జరుగుతుంది మీ కార్డులోకి. కాబట్టి మీకు కొత్త రేషన్ కార్డులు కావాలంటే ఇలా చేయాలి. అలాగే కొత్తగా పెళ్ళైన వారు తప్పనిసరిగా మ్యారేజీ సర్టిఫికేట్ కలిగి ఉండాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉంది. కాబట్టి మీరు ఈ విధంగా తప్పకుండా చేసుకోవాలి. ఇలా కొత్త రేషన్ కార్డులకు మీరు అప్లై చేసుకుంటేనే మీకు కొత్త రేషన్ కార్డులు వస్తాయి. అలాగే కార్డుల్లో మార్పులు చేర్పులకు కూడా అవకాశం కల్పిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే తాజా ప్రకటన చేసింది. కాబట్టి కార్డుల్లో మార్పులు చేర్పులకు కూడా అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకుని ఈ మీ కార్డుల్లో పిల్లలను చేర్చుకోవడం కానీ మరి ఎవరినైనా తొలగించుకోవడం కానీ కూడా మీరు చేయొచ్చు. అలాగే మనకు రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ అంటే విభజించుకోవడం, రేషన్ కార్డులను స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ఇవ్వబోతోంది. అంటే మీరు ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఉమ్మడి కుటుంబంగా ఒకే రేషన్ కార్డులో ఉంటే మీరు ఒకే కుటుంబంగా ఉంటూ కూడా రేషన్ కార్డులు అనేది డివైడ్ చేసుకోవచ్చు. మరి ఈ ప్రక్రియను కూడా చేపట్టడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథక అంటే ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియలో భాగం అవ్వండి. మరి eKYC status అనేది చెక్ చేసుకోండి. eKYC already చేసుకుని వచ్చిన వాళ్ళు, అలాగే ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే వారు కూడా స్టేటస్ చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే ఏపీ ప్రభుత్వం అయితే మొదలు పెడుతుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.